హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma Nellore plots. ఈరోజు టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మా ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. మీరు ఎక్కడైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చున్నాం స్క్రీన్ పైన. ఇప్పుడు ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఒక అపార్ట్మెంట్లోని సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ లొకేషన్ ఎక్కడంటే ధనలక్ష్మీపురం ఏరియాలో వావులేటిపాడు వెళ్ళే రూట్లో Satyamji Nagar layout, DTCP approved layout అండి. ఇది 50 ఎకరాల అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్లోనే అపార్ట్మెంట్లో ప్లాట్ అండి. మేము నలుగురు ఐదుగురు ఉంటాము, మాకు తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్తానండి నేను ఈ ప్లాట్ని. లోపల కూడా చాలా నీట్గా అయితే చేయించున్నారు ఓనరు, చాలా నీట్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా మీరు, ఈ మధ్యనే చేయించారు. ఈ ఫ్లాట్ స్క్వేర్ ఫీట్ వచ్చి 650 స్క్వేర్ ఫీట్ అండి. కింద వచ్చి మీకు గ్రౌండ్ ఏరియా 3 అంకణాలు అయితే వస్తుందండి. ఈ అపార్ట్మెంట్కి అయితే చుట్టుపక్కల అయితే హౌసెస్ అయితే ఉన్నాయండి, మీరు వీడియోలో చూశారు కదా. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఫ్లాట్ అండి. మంచి వాస్తు కూడా ఉంది దీనికి, ఒకసారి మీరు వచ్చి చూసుకోవచ్చు. ఈ లొకేషన్ మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఈ పొల్యూషన్ కూడా ఉండదు అసలు ఇక్కడ. మీకు వీడియోలో ఏ విధంగా అయితే కనిపిస్తుందో రియల్గా కూడా అదే విధంగా ఉంటుందండి. దీని ధర విషయానికి వస్తే 11 లక్షలైతే చెప్తున్నారండి ఓనరు. మీరు కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉందండి. ఈ ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. దీంట్లో ఒక హాలు, ఒక kitchen, single bedroom, attached bathroom, పూజ గది, చిన్న స్టోర్ రూమ్ లాగా ఒక రూమ్ అయితే ఉందండి. ఒకసారి మీరు విజిట్ చేశారంటే మీకే ఒక ఐడియా అయితే వస్తుంది. 10-11 లక్షల్లో ప్లాట్ అయితే ఎక్కడా రాదండి మీకు. కాబట్టి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి, ఇంకా మీకు డీటెయిల్స్ చెప్తాను. ఓకేనండి.